ఓం శ్రీమాతీ నమ పంతొమ్మిది వందల యాభై రెండులో పరమపూజ్యులు శ్రీ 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 చిదానంద సరస్వతి స్వామి వారి చేత ఇక్కడ స్థాపించబడినటువంటి శ్రీ చిదానందాశ్రమము ఇప్పటికి డెబ్భై మూడు సంవత్సరాలైంది డెబ్బై మూడు ఏళ్ల క్రితమే ఈ దివ్యమైన భవ్యమైన భవన సముదాయాన్ని ఆనాడే నిర్మాణం చేశారు వారిని ఇక్కడ ఉన్నటువంటి మన కేసరిపల్లి వాస్తవ్యులు దోనవల్లి అనంత పద్మనాభం గారు ఇంకా అనేక మంది భక్తులు కలిసి కృషికేశ్వార తీసుకు వచ్చి ఇక్కడ ఈ ఆశ్రమాన్ని ఏర్పాటు చేయడానికి సంకల్పం చేశారు ఆ తర్వాత పక్కన ఉండేటువంటి శివాలయ సముదాయం ఇక్కడ స్వామివారు ఇక్కడ ఉన్నటువంటి ధర్మకర్తలు అదేవిధంగా స్థలదాతలు అందరూ కలిసి ఇవన్నీ కూడా నిర్మాణం చేస్తూ వచ్చారు అప్పటి నుంచి ఇక్కడ చిదానందాశ్రమము ఎంతో హతంగా ఇక్కడ హిందూ సమాజానికి ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞాన భిచ్చను ప్రసాదిస్తూ వచ్చింది ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పరమపుజ్యులు శ్రీ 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 సత్యానంద భారతీ స్వామివారు ఈ పీఠానికి రావటం ఇక్కడ శ్రీచక్ర స్థాపన చేయటం అదేవిధంగా శృంగేరి జగద్గురు పంపించినటువంటి ఆది శంకరాచార్యుల వారి యొక్క విగ్రహాన్ని స్థాపించడం ప్రతిష్ఠించడం అదేవిధంగా కుత్తాళం స్వామివారు పంపించినటువంటి శ్రీ భువనేశ్వరి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం ఇది భువనేశ్వరి పీఠంగా ప్రకటించడం అప్పటి నుంచి సమాజంలో భువనేశ్వరి పీఠంగా కార్యకలాపాలు జరుగుతూస్తున్నాయి అయితే ఈ డెబ్భై మూడు సంవత్సరాల కాల అవధిలో ఈ భవనము ఇప్పటికీ శిబిలా చేరుకోవటం వర్షం వస్తే ఉడవటం పైన స్లాబ్ పెడలు పెడలు ముప్పులు పడుతూ ఉండటం గోడలంతా కూడా బలహీన పడిపోయి ఉండటం భక్తులు వస్తే ఉండటానికి సరైన వసతి లేకపోవటం అదేవిధంగా అమ్మవారికి కూడా కాలమాన పరిస్థితులను బట్టి సేవలు చేసుకోవడానికి సరైనటువంటి స్థలం సరిపోకపోవటం భక్తులు కూర్చోవడానికి సరైన వసతి లేకపోవటం వీటన్నిటినే దృష్టిలో పెట్టుకుని అందరి యొక్క సలహా సంప్రదింపు తర్వాత మన ఈ ఆశ్రమాన్ని పీఠాన్ని మనకు దీన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పి సంకల్పం చేశాం కాబట్టి ఈ రోజున అటువంటి ఒక మంచి అవకాశం అమ్మవారు మనకి అనుగ్రహించారు అనుమతి ఇచ్చారు ఆ విధంగా అమ్మవారు ఇక్కడి నుంచి తరలి బాలాలయంలోకి వెళ్ళి కొంతకాలం పాటు అక్కడ నివసించడానికి వారి యొక్క అనుజ్ఞ అయిన తరువాత ఒక మంచి ముహూర్తం మనం మన శ్రీ భువనేశ్వరి పీఠ ఆస్థాన జ్యోతిష పండితుడు శ్రీ హేమంతకుమార్ గారి చేత దాన్ని నిర్ణయం చేశాం చేసిన తర్వాత ఇప్పుడు ఎప్పుడు ఇక్కడ బాలాలయం ఏర్పాటు జరుగుతుంది ఎప్పుడు ఇక్కడ దీన్ని తిరిగి ఈ మొత్తాన్ని కూడా తీసివేయాలి ఎప్పుడు శంకుస్థాపన చేయాలి ఈ లోపలి ఇక్కడి నుంచి అన్నింటినీ వేరొక దగ్గరికి ఎప్పుడు తరలించాలి ఇవన్నీ కూడా మూడు రావాలి ముహూర్తాలు కూడా పెట్టడం జరిగింది దానికి అనుగుణంగా ఈ కార్యక్రమాలని జరుగుతాయి ఒక భవ్యమైనటువంటి పూర్తిగా శిలతోటి నిర్మాణం కాబోయేటువంటి భువనేశ్వరి అమ్మవారి దేవాలయము అదేవిధంగా ఎంతమంది భక్తులు వచ్చినా వాళ్ళందరికీ కూడా శ్రీ విద్యా ఉపాసకులుగా ఉండడం కొరకు కావచ్చు లేదా ఇంకేదైనా ఆధ్యాత్మికమైన సాధన చేసుకోవడానికి కావచ్చు భక్తులు వచ్చినట్టయితే వాళ్ళు ఒక పీఠంలో ఒక ఆశ్రమంలో ఉండడానికి ఎటువంటి ఆధ్యాత్మిక వాతావరణం కావాలనో ఉండాలో దాన్ని ఏర్పాటు చేయడం కొరకు మనము దానికి సంబంధించి కూడా అందరితో చర్చించి ఒక రూపకల్పన చేశాం ఒక భవన సముదాయము ఒక దేవాలయం ఈ దేవాలయం అంటే మామూలు దేవాలయం కాదు ఇది ఒక పీఠానికి సంబంధించిన పీఠ కార్యక్రమాలు నిత్య నైవేదికమైన కార్యక్రమాలు శ్రీచక్ర అర్చన అమ్మవారికి జరవలసిన అభిషేక అలంకరణలు ఇటువంటివన్నీ మన పీఠ సాంప్రదాయంలో కార్యక్రమాలు ఏముంటాయో అవి జరగడానికి అవసరమైన పద్ధతిలో పంచాయతీల పద్ధతిలో ఇక్కడ తిరిగి పూర్వలాగా ఇక వైభవమైనటువంటి అమ్మవారి యొక్క నిర్మా వసతి నిర్మాణం ఏర్పాటు చేయబడుతుంది నిర్మాణం చేయబడుతున్నది దానికి సంబంధించి అందరూ భక్తులకు కూడా భక్త కోటికి హిందూ సమాజానికి ఈ ఈ సందర్భంగా ఈ విషయాన్ని తెలియజేయటప్పటికీ ప్రకటన చేస్తూ నేటి నుంచి ఇప్పటి నుంచి ఈ ఇంకా మొత్తము నిర్మాణం పూర్తయ్యేటంత వరకు కూడా ఈ కార్యకలాపాలు ముందుకు సాగుతాయి అని చెప్పి ప్రకటిస్తూ ఇప్పుడు ఆ ముహూర్తాన్ని మన

స్వస్తి శ్రీ విశ్వాపశురామ సంవత్సర చైత్రమాస దశమి సోమవారము అనగా ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటల ఏడు నిమిషముల నుండి పది గంటల ఎనిమిది నిమిషములలోగా ఆశ్రేష నక్షత్రయుక్త వృషభలగ్న పుష్కరాంశములందు కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి గ్రామములందు శ్రీ చిదా చిదానంద ఆశ్రమము శ్రీ భువనేశ్వరి పీఠమునందు వేంచేసి ఉన్న శ్రీ దేవి మందిర ఆశ్రమ పునర్నిర్వాణముఖకు పూజ్య శ్రీ శ్రీ భువనేశ్వరి పీఠాధీశ్వరుడు పరమహంస పరిప్రాతకాచార్యులు పరమ పూజ్య శ్రీ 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 కమలానంద భారతీ స్వామీజీ వారి ఆదేశానుసారము శ్రీ దేవి గణపతి పంచముఖ ఆంజనేయ స్వామి ఆదిశంకరాచార్యుల వారి బాలాలయమునకు పండితులచే శుభముహూర్తం నిర్ణయించబడినది కావున శుభం పుష్కర పుష్కరకాలం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషములకు ఈ కార్యక్రమం జరగనుంది ఈ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా చక్కగా వేద పండితుల సమక్షంలో మంగళవాద్యము మంత్రోచ్చారణ వేద మంత్రోచ్చారణ నడుమ ఈ యొక్క కార్యక్రమం అంగరంగ వైభవోపేతంగా జరగనుంది చక్కగా ఈ తొమ్మిది రోజుల పాటు ఈ విశ్వావశు నామ సంవత్సరము ఈ కృష్ణా జిల్లా గన్నవరం మండలంలో ఉండేటటువంటి వారందరికీ కూడా చాలా యోగదాయకమైనదిగా చెప్పుకోవాలి ఎందువల్ల అంటే ఎన్నో సంవత్సరముల నుండి వేంచేసి ఉన్నటువంటి భువనేశ్వరి అమ్మవారు ఇక్కడ భక్తులందరికీ కూడా కోరినటువంటి కోరికలు సిద్ధించ సిద్ధింపజేయడంలో ఆమె చక్కగా ముందుండి భక్తులందరినీ కూడా విశేషంగా అనుగ్రహిస్తుంది అలా ఎవరో అని చెప్పడం కాదు ఎవరో కోరికలు తీరినాయని చెప్పడం కాదు ఈ పీఠంలో ఈ ఆశ్రమంలో అమ్మవారి శక్తి చాలా వైభవంగా విరాజిల్లుతుంది అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ సాక్ష్యం నేనే ముందుగా కాబట్టి అంత శక్తివంతమైనటువంటి దేవత భువనేశ్వరి అమ్మవారు అందులో దశమహా విద్యలలో నాలుగవ దేవతగా అత్యంత సాత్వికమైనటువంటి దేవతగా విరాజిల్లుతూ భక్తులు కోరినటువంటి కోరికలన్నీ కూడా సిద్ధింపజేస్తూ ఉంటుంది అమ్మవారు ఆ అమ్మవారికి చక్కగా మనం వసంత నవరాత్రుల్లో విశేషంగా పూజలు హోమాదులు అన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాము చక్కగా ఈ వసంత నవరాత్రులు పూర్తయినటువంటి తర్వాత అమ్మవారి యొక్క మందిరము ఆశ్రమము నిర్మాణం చేయాలి అని చెప్పి స్వామీజీ వారి సంకల్పం చేశారు పర్వపూజ్య స్వామివారు కమలానంద భారతీ స్వామివారు ఎన్నో దేవాలయాల్ని వారి హస్తాంతరం ప్రతిష్ట చేయడం మనమంతా కూడా చూసాం చక్కగా మీరంతా కూడా యూట్యూబ్లో వాటిలో కూడా చూస్తూ ఉంటారు స్వామీజీ వారు ఎక్కడెక్కడ ప్రతిష్టలు చేశారు ఆ దేవాలయాలన్నీ కూడా ఎంతో గొప్పగా ఘనంగా విరాజిల్లుతూ ఉన్నాయి హిందూ ధర్మం కోసంగా సనాతన ధర్మం కోసంగా వారు చేస్తున్నటువంటి కృషి అజరామరం నాకు స్వామీజీ వారిని చూసినప్పుడల్లా స్వామీజీ వారు మాట్లాడినప్పుడల్లా నాకు ఒక పదం గుర్తుకొస్తూ ఉంటుంది భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు ధర్మ సంస్థాపనార్థాది సంభవామి యుగే యుగే అర్జున ధర్మాన్ని ఉద్ధరించడం కోసంగా నేను ప్రతి ఒక్క యుగంలోనూ అవతరిస్తూ ఉంటాను ఎప్పుడప్పుడైతే ధర్మానికి హాని జరుగుతూ ఉంటుందో జ్ఞాని జరుగుతూ ఉంటుందో అప్పుడప్పుడు నేను అవతరిస్తూ ఉంటాను అని చెప్పి గీతలో కృష్ణుడు చెప్తాడు అదేవిధంగా ఆ కృష్ణ పరమాత్మనే స్వామీజీ వారి రూపంలో వచ్చి ఈ యొక్క ధర్మాన్ని ఉద్ధరిస్తున్నారేమో నాకు అనిపిస్తూ ఉంటుంది ఎందుకంటే చాలాసార్లు వారు వారు మాట్లాడినప్పుడు ఆ రోమాలంతా కూడా నిక్కుపడుచుకుంటూ ఒళ్ళంతా కూడా జలదరిస్తూ ఉంటుంది అంత వైభవంగా ధర్మాన్ని గురించి సనాతన హిందూ వైదిక సాంప్రదాయాన్ని గురించి వారు ప్రస్తావిస్తూ ఉంటారు ఎన్నో దేవాలయాన్ని వారి చేతుల మీదుగా ప్రతిష్ట చేశారు హిందూ దేవాలయ ధర్మ ప్రతిష్టాన పీఠం అనేటటువంటి ఒక సంస్థని స్థాపించి దాని ద్వారాగా ఎన్నో దేవాలయాలకు ధూపదీప నైవేద్యాలు అందే విధంగా వారు ఎంతో కృషి చేశారు వారే పీఠాధిపతులుగా ఉన్నటువంటి ఈ పీఠ నిర్మాణం మనందరి కళ్ళతో చూసి చూడడం అనేటటువంటిది వారు చేస్తూ ఉండగా మనం చూడడము అనేటటువంటిది మనకి ఎన్నో జన్మల సుకృతం ఎన్నో జన్మల భాగ్యం ఉంటే గానీ ఈ అవకాశం మనందరికీ కూడా రాదు అలాగా స్వామీజీ వారు చక్కగా అత్యంత వైభవోపేతంగా స్వామివారు సంకల్పించినటువంటి సంకల్పానికి మనం అందరము కూడా సహాయ సహకారులుగా ఉండి చక్కగా ఆశ్రమానికి పీఠానికి వచ్చి అమ్మవారిని దర్శిస్తూ ఇక్కడ ఉండేటటువంటి అమ్మవారిని చక్కగా ఆరాధన చేస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహానికి స్వామీజీ వారి యొక్క అనుగ్రహానికి మనమందరం కూడా పాత్రలు అవుదాం అలాగే ఏడవ తేదీ యొక్క కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమం జరిగేటటువంటి సందర్భంలోనే ఎప్పుడు ఈ ఇక్కడ శంకుస్థాపన చేస్తాము అనేటటువంటి ముహూర్తం కూడా అమ్మవారిని బాలాలయం చేసేటప్పుడు నిర్ణయిస్తారు చక్కగా ఆ శంకుస్థాపనకి కూడా అందరూ భక్తులంతా కూడా తల తరలిరండి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతాం అవుతాం అదేవిధంగా ఆ అమ్మవారి యొక్క బాలాలయం చేసేటటువంటి సందర్భంలో చక్కగా మనకి అత్యంత సమీపంలో ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి కృష్ణానదికి వెళ్ళి చక్కగా కృష్ణానదికి గంగ పూజ అర్చనలు అన్ని కూడా నిర్వహించి అక్కడి నుంచి జలాన్ని తీసుకు తీసుకొచ్చి చక్కగా మంగళవారి అమ్మవారిలో ఉండేటటువంటి సమస్తమైనటువంటి కళలన్నీ కూడా ఆ కుంభంలో ఆవాహన చేస్తాం ఓ దేవదేవి మా అందరినీ అనుగ్రహించడం కోసంగా నీకు ఇక్కడ మందిరాన్ని మేము నిర్మిస్తున్నాం ఆ మందిరంలో చక్కగా సింహాసనం మీద నీవు ఆశీనురాలి అందరి భక్తులందరినీ కూడా నీ చల్లటి చూపులతో చూస్తూ నీ అనుగ్రహాన్ని అందించాలి అలా అందించడం కోసంగా ఎంత అయితే ఈ మందిరం నిర్మాణం చేయడానికి ఎంత సమయం అయితే పడుతుందో అది సంవత్సరమా ఒకటిన్నర సంవత్సరమా ఎంత ఎంతకాలం అయితే పడుతుందో అంతకాలం పాటు నువ్వు ఈ కుంభంలో ఉండి ఈ కలశంలో ఉండి నీ శక్తినంతా కూడా ఈ కలశంలో శ్రీచక్రంలో నిక్షిప్తం చేసుకుని ఇప్పుడు ఎలాగ అనుగ్రహిస్తున్నావో అప్పుడు కూడా అలాగే భక్తుల్ని అనుగ్రహించు తల్లి అని చెప్పి అమ్మవారిని మనం ప్రార్థన చేస్తూ అమ్మవారి యొక్క కళలన్నీ కూడా కుంభంలో ఆవాహనం చేయడము ఆ కుంభానికి విశేష పూజలు జరపడం అంతా కూడా జరుగుతుంది భక్తులందరూ కూడా విశేషంగా తరలి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ అమ్మవారి పాదాలకు పరమ పూజ్య శ్రీ స్వామీజీ వారి యొక్క పాదాలకు నమస్కరిస్తూ స్వస్తి